Hi friends, welcome back to my channel SANTHU V S VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేసేయండి. సో ఆల్రెడీ తమ్నెల్ చూసారు కదా, చూస్తే మీకు అర్థమైపోయింది కదా నా యూట్యూబ్ ఛానల్కి ఏమైందో. యాక్చువల్లీ నాకు చెప్పాలంటే చాలా అంటే చాలా బాధేస్తుంది. ఇంతకుముందు వీడియో మీరు చూసినట్టయితే మానిటైజేషన్ ఎందుకు కాలేదు అనేది దాంట్లో ఆల్రెడీ చెప్పినాను నేను, watchhours గురించి చెప్తానని. సో మానిటైజేషన్ అవ్వకపోవడానికి రీజన్ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాను. వన్ ఆఫ్ the reason ఏంటి అంటే నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. అది one of the main main reason. Shorts upload చేయలేదు, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. సో ఆ ఎఫెక్ట్ దేని మీద పడింది? ఎవరైతే నా ఛానల్ని ఫ్రీక్వెంట్గా వ్యూ చేస్తారో, I mean చూస్తూ ఉంటారో వాళ్ళకి గ్యాప్ వచ్చేసింది. సో యూట్యూబ్ సజెస్ట్ చేయడం ఆపేసింది. ఇంకా నా నేమ్తో ఉన్న నా ఛానల్ని యూట్యూబ్ సజెస్ట్ చేయడం ఆపేసింది అనుకుంటా. యాక్చువల్లీ నాకు కూడా అంత క్లారిటీగా తెలీదు. నాకు చాలామంది చెప్పారనమాట, ఫ్రీక్వెంట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తేనే నా యూట్యూబ్ ఎప్పటికప్పుడు సజెస్ట్ చేస్తూ ఉంటుంది నీ సబ్స్క్రైబర్స్కి, లేదు అని అంటే స్టాప్ అయిపోతుంది అక్కడితోనని. సో నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్ వరకు చేయలేదు అని అంటే దాని అర్థం ఈజీగా అర్థమైపోతుంది కదా. సో నాకు అక్కడనే ఎండ్ వచ్చేసింది అనమాట. సో నేను ఇంకా చాలా బాధపడినాను, ఇట్లా అయిపోయింది ఎట్లా ఎట్లా అని. మళ్ళీ స్టార్ట్ చేసినాను, స్టార్ట్ చేయలేను కదా, స్టార్ట్ చేసినాను. సో ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తున్నాను. సో నేను నాకు అంతకుముందు watch hours around fifteen hundred అలా ఉండే, నేను ఫైవ్ మంత్స్కి ముందు చెప్తున్నాను. సడన్గా ఏమైందో తెలీదు, day by day day by day day by day ఫ్రీక్వెంట్గా watchhours తగ్గిపోతున్నాయి. ఎలా అనేది అసలు అర్థం అవ్వట్లేదు నాకు. ఒకరోజు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటే సడన్గా ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రావడము, ఇలా జరగడము నాకు చాలా అంటే చాలా బాధేసింది. ఎందుకు తగ్గుతున్నాయో అర్థం అవ్వట్లేదు, ఏమైందో అర్థం అవ్వట్లేదు. అరే వీడియోస్ స్టార్ట్ చేసినాను కదా, మళ్ళీ ఏమైంది? ఓకే ఫైవ్ మంత్స్ గ్యాప్ వచ్చింది కదా అందుకే తగ్గిపోతున్నాయేమో అని నేను అనుకున్నాను. కానీ నేను ఇంకా ఛానల్స్ ఉంటూ ఉంటాయి కదా మనకు, ఆ ఛానల్స్లో చూస్తూ ఉన్నాను అనమాట, ఏం జరుగుతుంది, ఈ watchhours ఎందుకు తక్కువ అవుతాయి అని చూస్తూ ఉంటే లైక్ ఏం చెప్పినారంటే ఒక టైమింగ్ చెప్పినారు అందులో. అప్పుడు నాకు అర్థమైంది ఛానల్కి ఎందుకు వ్యూస్ తక్కువ అయిపోతున్నాయి, watchhours ఎందుకు తక్కువ అయిపోతున్నాయి. వ్యూస్ కాదు watchhours, వచ్చిన watchhours ఎందుకు పోతున్నాయి. మనమేమనుకుంటాం, వచ్చినాయి వీడియోస్ ఉన్నాయి, మనం వీడియోస్ ఏం డిలీట్ చేయలేదు, watchhours పోవద్దు కదా అని మనం అనుకుంటాం. కానీ యూట్యూబ్ ప్రకారము ఏంటి అంటే, ఓకే నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను జనవరి ఫస్ట్కి ఒక వీడియో అప్లోడ్ చేసినాను, రెండు ఫైవ్ మినిట్స్ అనుకోండి, టెన్ మినిట్స్ అనుకోండి. ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో two thousand twenty four Jan ఫస్ట్కి అప్లోడ్ చేసినాను. అండ్ అదొక మంచి రీచ్ వచ్చింది, లైక్ ఒక థర్టీ ఫార్టీ అవర్స్ చూసినారు వీడియోని అని అనుకోండి.
ఇప్పుడు అది ఎలా కౌంట్ అవుతుంది? వన్ ఇయర్ లోపు మనకు watch hours కంప్లీట్ అవ్వాలి కదా, three thousand watch hours. So ఆ ఈ జనవరిలో వచ్చిన థర్టీ ఫార్టీ watch hours ఏవైతే ఉంటాయో, ఫార్టీ అనుకోండి, ఫార్టీ watch hours అది నెక్స్ట్ జనవరి ఫస్ట్ వరకే మాత్రమే క్యాలిక్యులేట్ అవుతుంది. అది ఫిఫ్టీ రానివ్వండి, హండ్రెడ్ రానివ్వండి, థౌజండ్ రానివ్వండి, ల్యాక్స్లో వ్యూస్ రానివ్వండి, ల్యాక్స్లో watch hours రానివ్వండి, ఏది ఏమైనా సరే జనవరి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అప్లోడ్ చేసిన video January first two thousand twenty five లోపు మనకు త్రీ థౌజండ్ watch hours అయితేనే ఇది మనకు అందులో యాడ్ అవుతుంది. అది నాకు అర్థమైంది ఫైనల్గా. సో నేను ఎప్పుడు last year June May May నుంచి స్టార్ట్ చేశాను అనుకోండి, మేకి అయిపోయింది ఇక. సో మే వరకు అప్లోడ్ చేసిన లాంగ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ watch hours తగ్గిపోవడం స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే మే అయిపోయింది కదా, మే టు మే అయిపోయింది. నేను ఇంకా ఫ్రీక్వెంట్గా వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు. సో గ్రాడ్యువల్గా watch hours దిగిపోతున్నాయి అనమాట. ఇప్పుడు నాకు స్ట్రైక్ అయింది, అరే ఎందుకు ఇట్లా అయింది అనేది నేను ఇతర ఛానల్స్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో చూసి తెలుసుకున్న తర్వాత అర్థమైంది. సో జనవరి టు జనవరి, ఇప్పుడు లేదు మీరు డిసెంబర్ లోపే క్యా త్రీ థౌజండ్ watch hours అయిపోయినాయి అనుకోండి, పర్వాలేదు ఏం కాదు. కానీ జనవరి ఫస్ట్ దాటొద్దు. మళ్ళీ జనవరి ఫస్ట్ దాటింది అనుకోండి, మీకు ఫస్ట్ వీడియోకి వచ్చిన థర్టీ ఫార్టీ watch hours ఉన్నాయి కదా, అవి పోతాయి, అవి అనేది పోతాయి అనమాట. సో అది నాకు అర్థమైంది. సో నేను జూన్ నుంచే మే ఆర్ జూన్ అనుకోండి, జూన్ నుంచి జూన్కి స్టార్ట్ చేసినా కదా, సో జూన్ వరకు ఏవైతే watch hours ఉన్నాయో అవి గ్రా అవి అక్కడ వరకే ఉన్నాయి. తర్వాత ఏవైతే ఉంటుందో అవి గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయిపోయినాయి అనమాట ఇక. సో జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్ట్ అయిపోయింది. సో watch hours దిగిపోవడం స్టార్ట్ అయిపోయింది. అసలు నేను అది తెల్ చూస్తుంటే బాధ అనిపిస్తుంది. watch hours వచ్చినాయి త్రీ థౌజండ్ watch అవర్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చి watch hours గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయిపోతున్నాయి, మానిటైజేషన్ అవ్వలేదు. అండ్ నేను మధ్యలో ఫిబ్రవరిలో మ్యారేజ్ అయింది, వీడియోస్ ఆపేసినాను. ఇవన్నీ ఒక్కటేసారి నా బ్రెయిన్కి వచ్చేసినాయి. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. అంటే కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేసినాను, చేసినాక ఇట్లా అయింది అని చాలా బాధ వేసింది నాకు. తర్వాత నన్ను నేను మళ్ళీ మోటివేట్ చేసుకున్నాను. సో ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేస్తే మనం అసలు స్టాప్ చేయొద్దు. సో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే నేను చేసిన మిస్టేక్ అయితే మీరు ఎవ్వరు చేయకండి. పొరపాటున కూడా వీడియోస్ చేయడం ఆపకండి. At least alternative day or two డేస్కి ఒక్కసారి అన్న ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి. సరే ఫైవ్ మినిట్స్ ఉన్నా సరే ఫైవ్ మినిట్స్ ఉన్నా సరే ఒక మంచి తమ్నైల్, ఒక మంచి కంటెంట్ ఉందనుకోండి, రీచ్ అయిపోతుంది. లేదు అనుకోండి కొంచెం at least one or two three hours watch hours అన్న వస్తాయి కదా. టెన్ పాయింట్స్ అలా one or ten point one to ten points లోపు వచ్చినా కూడా మీకు రీచ్ ఉంటుంది. సో ఏదన్నా ఒకటి అవుతుంది, ఫైవ్ మినిట్సా టెన్ మినిట్సా కాదు, అట్లీస్ట్ టూ డేస్కి ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయండి. అండ్ షార్ట్స్ వచ్చేసి చెప్తున్నాను, షార్ట్స్ అయితే ఆహ్, మనకు టైం ఉంటే daily one or two, time లేకపోతే alternative days one or two. నేను ఇప్పుడు మాక్సిమం ఎక్కువ లాంగ్ వీడియోస్ పైనే కాన్సంట్రేషన్ చేస్తున్నాను. ఎందుకంటే నా watchhours అన్నీ పోయినాయి. నాకు ఎంత బాధ అనిపిస్తది చెప్పండి. ఇప్పుడు నేను మళ్ళీ ఎంత కష్టపడాలంటే, ఇప్పుడు ఫైవ్ మంత్స్ నేను ఎప్పుడైతే ఛానల్‌ని ఆపినానో ఫిబ్రవరి ఫిబ్రవరిలో three to four videos upload చేసినాను. తర్వాత మధ్యలో అప్పుడొకటి, అప్పుడొకటి, అప్పుడొకటి పెట్టినాను. అవి కూడా యూజ్ ఉండలేదు. తెలుసా? ఇక మే, జూన్ వరకు ఏమైతే ఉన్నాయో, ఇప్పుడు లాస్ట్ జూన్ ఉంది కదా! ఇంకా జూన్ నుంచి కాలిక్యులేట్ అవ్వదు నాకు ఇక. జూన్ వీడియోస్ కాలిక్యులేట్ అవ్వవు. జూలై కాలిక్యులేట్ అవ్వవు. ఆగస్టు కాలిక్యులేట్ అవ్వవు. మళ్ళా సెప్టెంబర్ కూడా కాలిక్యులేట్ అవ్వవు. ఇప్పుడు ఎట్లు ఎంత బాధ అనిపిస్తది? మీరే చెప్పండి. ఇప్పుడు సెప్టెంబర్‌లో నాకు three thousand watch hours complete అయితేనే లాస్ట్ సెప్టెంబర్ నుంచి ఈ సెప్టెంబర్‌కి కాలిక్యులేట్ చేస్తారు. నాకు ఎట్లాగో ఈ సెప్టెంబర్‌లో మానిటైజేషన్ కాదు. అంటే దాని అర్థం ఏంది? లాస్ట్ సెప్టెంబర్ నుంచి నన్ను నాది యూట్యూబ్ తీసుకోదు. దానికంటూ ఒక ఆహ్, ఒకటి ఇట్లా ఫిక్స్ అయి ఉంటదనమాట. ఇంకేం చేస్తాము యూట్యూబ్‌లో లైక్ లాస్ట్ సెప్టెంబర్, ఇప్పుడు సెప్టెంబర్‌లో అవ్వదు నాకు మానిటైజేషన్. క్లీ కట్ అండ్ క్లియర్‌గా చెప్పేస్తున్నాను. అక్టోబర్‌లో అవ్వదు, డిసెంబర్‌లో అవ్వదు. బై మిస్టేక్ జాన్, ఫెబ్ కల్లా అయింది అనుకోండి. మళ్ళీ ఎప్పటి నుంచి కాలిక్యులేట్ అవుతది నాకు? జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్‌కి కాలిక్యులేట్ అయితది. అంటే దాని అర్థం ఏంది? జాన్‌లో అప్లోడ్ చేసిన, ఫిబ్రవరిలో అప్లోడ్ చేసిన, ఫెబ్ వరకు ఆపేసిన. మార్చ్, ఏప్రిల్, మే, జూన్ గంగలో కలిసిపోయినాయి. అయిపోయింది. ఈ నాలుగు నెలలది ఇప్పుడు నా వన్ ఇయర్ మానిట వన్ ఇయర్‌లో మానిటైజేషన్ కాంది ఈ ఫోర్ మంత్స్ ఆల్రెడీ ఎగిరిపోయినాయి. ఇంకేడైతది మానిటైజేషన్? చెప్పండి. అంటే ఫిబ్రవరి వరకల్లా మనం ఇప్పుడున్న వీడియోస్ ఎవరైనా చూస్తే అప్పటికల్లా అవుతది. ఫ్రెండ్స్, దయచేసి నేను ఒక్కటే అడుగుతున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి నా వీడియోస్‌కి. సో, మీరందరూ కొంచెం ఓపిక చేసుకొని నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. సో, watchhours తొందరగా రీచ్ అయితే త్వరలో తొందరగా మానిటైజేషన్ అవుతదని కోరుకుంటున్నాను. సో, దయచేసి మీ సపోర్ట్ నాకు కావాలి friends. So, it's a kind request. And ఇంక ఇంతకు మించి ఏం చెప్తాను. సో, నేను చేసిన మిస్టేక్స్ అయితే ఎవరు చేయకండి. ఓన్లీ వన్ థింగ్ చెప్తున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారే అంటే ఖచ్చితంగా ఏమైనా కానివ్వండి, అది యూట్యూబ్ వీడియో లాంగ్ వీడియోస్ అయితే టూ డేస్కి ఒక్కసారి, షార్ట్ వీడియోస్ అయితే ఒకరోజు తప్పించి ఒక ఒకరోజు, కుదిరితే రోజుకు ఒక రెండు అట్లా చేస్తూనే ఉండండి. గ్యాప్ అయితే ఇవ్వకండి, పోరాడండి. నాలాగా మాత్రం అస్సలు చేయకండి. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరు చెయ్యొద్దు. ఇది నా హంబల్ రిక్వెస్ట్. ఎందుకంటే నాకు ఇప్పుడు తెలుసు ఆ పెయిన్ ఎట్లుంటుందో. వన్ ఇయర్ అయిపోయింది జూన్కి, కాలేదు, బాధ అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మళ్ళీ కష్టపడాలి. అప్పుడుది వన్ ఇయర్ క్యాలిక్యులేట్ చేసుకుంటారు. ఇంకా షార్ట్స్ అనుకోండి, షార్ట్స్ ఏమైనా హిట్ అయ్యాయి అనుకోండి, త్రీ మిలియన్ వ్యూస్ వస్తే సరిపోతుంది.
షార్ట్స్ హిట్ అయినాయి అనుకోండి, ఒక వీడియోకి వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయనుకోండి, ఇట్టే సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు. ఇంకా ఇట్టే మీకు ఏంటంటారు మిలియన్ వ్యూస్ వచ్చేస్తాయి, వన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఏంటి, అప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి లాంగ్ వీడియోస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టినా కూడా రీచ్ ఉంటుంది. సో షార్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే షార్ట్స్ తొందరగా రీచ్ అవుతాయి. సో లాంగ్ వీడియో ఎక్కువ ఇవ్వరు, స్కిప్ చేసి చూస్తారు, స్కిప్ చేసి చూస్తారు. సో అలా జరుగుతుంటుంది. బట్ షార్ట్స్ని అలా చూడలేము, ఉంటుంది ఫిఫ్టీన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అలా ఉంటుంది కదా. సో షార్ట్స్ని ఎక్కువ చూసే అవకాశం ఉంది. సో షార్ట్స్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. సైమల్టేనియస్గా లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉండండి. Five minutes, eight minutes, ten minutes at least మంచి కంటెంట్ ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్ అలాంటివి పోస్ట్ చేస్తూ ఉంటే సో మీకు కూడా బెనిఫిట్గా ఉంటుంది. సో నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్, నా వీడియోస్ని వాచ్ చేయమని. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే కమెంట్ చేయండి. ఒకవేళ నాకు తెలిస్తే నేను చెప్తాను. watchhours గురించి అడిగినారు అండ్ మానిటైజేషన్ గురించి అడిగినారు. watchhours గురించి చెప్పినాను అండ్ మానిటైజేషన్ గురించి చెప్పినాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. ప్రజెంట్ ఇంకా నేను చెప్పాల్సింది అయితే ఏం లేదు, ఇంతే అనమాట. సో నా వీడియోస్ అయితే ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. షార్ట్ వీడియోస్ చూడండి, లాంగ్ వీడియోస్ చూడండి, లైవ్ వీడియోస్ చూడండి, లైవ్లో జాయిన్ అవ్వండి. మార్నింగ్ కుదిరితే సెవెన్ టు సెవెన్ థర్టీకి వస్తాను లైవ్కి, మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ వస్తాను, మళ్ళీ ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వస్తాను లైవ్లోకి. ఎవరైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయి యూట్యూబ్లో అంటే, లైక్ యూట్యూబ్ గురించి నాకు తెలిసిందే చెప్తాను, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఓవర్గా ఏం చెప్పను. తెలిస్తే తెలుసు అని చెప్తాను, తెలియకపోతే తెలియదు అని చెప్తాను. అండ్ చాలామంది అడుగుతున్నారు లైవ్ ఎలా చేయాలి అని. సో అది కూడా చెప్తాను నేను, అది నెక్స్ట్ వీడియో చేస్తాను. అందరు అడుగుతున్నారు లైవ్లో, అక్క నువ్వు లైవ్ చేస్తున్నావు కదా, మేము ఎలా లైవ్ చేయాలి అని అడుగుతున్నారు. సో నేను అది కూడా చెప్తాను ఫ్రెండ్స్, మీకు ఎలా చేయాలి ఏంది అనేది అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఎవరికన్నా ఆ డౌట్ ఉంటే, ఎవరికన్నా కావాలి లైవ్ వీడియో ఎలా చేయాలి అంటే కమెంట్ బాక్స్లో కింద కమెంట్ చేయండి. అండ్ తెలుసు కదా, మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్ బాయ్.